హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎందుకో ఏమిటో కానీ ఈరోజు నాకు అప్పటికప్పుడు వడలు తినాలనిపించిందండి. సో పప్పు నానబెట్టకలేదు కదా అని చెప్పి ఆగకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా గారెలు వేశాను. చాలా ఇష్టంగా తిన్నారు అందరూ కూడా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ వడల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అండ్ ఇందులోనే ఇంకొక కప్పు గోధుమ పిండి కూడా తీసుకోండి. ఒక కప్పు పొడి బియ్యం పిండి అయితే ఒక కప్పు గోధుమ పిండి, ఒక మూడు నాలుగు స్పూన్లు దాకా బొంబాయి రవ్వ వేసుకొని ఒక నాలుగు స్పూన్లు దాకా పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకొని పిండిలో ఈ పెరుగు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మెజర్మెంట్స్తో కలిపి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసి చూడండి మీకు అర్థం కాకపోతే. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక నాలుగు స్పూన్లు దాకా బొంబాయి రవ్వ, ఒక నాలుగు స్పూన్లు దాకా పెరుగు, కొన్ని నీళ్లు వేసుకొని పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదండి, వడల పిండి కనుక మనం మిక్సీలో రుబ్బితే ఎలా వస్తుందో అలా కలుపుకోండి, సరిపోతుంది. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసి తడుపుకుంటూ కలుపుకున్నారంటే పిండి మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి నానబెట్టుకోండి. ఒక పది నిమిషాలు నానిన తర్వాత పిండి మనకి ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అండ్ కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, కాస్త జీలకర్ర కూడా వేసుకోండి. నేను జీలకర్ర వేయటం మర్చిపోయాను. అదేమిటో కానీ ఎప్పుడు ఏ వంట చేసినా జీలకర్ర వేయటం అస్సలు మర్చిపోను. ఈసారి మాత్రం గారెల్లో జీలకర్ర వేయకుండానే చేసేసాను. మీరు మాత్రం ఆ పొరపాటు చేయకుండా ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి. మనకి నార్మల్ గారెల పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత పిండిని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకున్నాను, మూత లాంటిది. ఆ మూతకి ఒక కర్చీఫ్ తీసుకొని ఇలా ప్లేట్ చుట్టూ కర్చీఫ్ని రోల్ చేసుకొని బ్యాక్ సైడ్ రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న కర్చీఫ్ మొత్తానికి మీరు ఏదైనా వైట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కాటన్ క్లాత్ని ఒక మూత కట్టేసి తర్వాత వాటర్లో డిప్ చేసుకొని తీసుకోండి. తడుపుకొని ఈ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా తడుపుకున్న తర్వాత దీని మీద మనం గారెలు వేసుకుందాము. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నార్మల్ చేత్తో వేయాలంటే అంత పర్ఫెక్ట్గా రావు, ఒక్కొక్కసారి రౌండ్గా కూడా రావు. ఇలా కనుక వేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఆల్రెడీ నేను ఈ టిప్ని ఇంతకుముందు మినపవడలు వేసినప్పుడు చూపించాను.
ఇలా గారెని ఈ క్లాత్ మీద ఒత్తుకున్న తర్వాత డైరెక్ట్గా ఆయిల్లో టర్న్ చేసుకున్నారంటే గారె ఆయిల్లో పడిపోతుంది. డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెల్ని ఒక్కొక్కదాన్ని ఈ వైట్ క్లాత్ మీద ఒత్తుకొని తర్వాత ఆయిల్లో టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ప్రతి ఒక్క గారె కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొంగుతూ రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నార్మల్ మినప్పిండి గారెలు ఎలా ఉంటాయో చూడటానికి అలానే ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇక ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత మీకు నచ్చిన చట్నీతో లేదా కారపొడి లేదా నాన్ వెజ్ కర్రీతో తీసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా మరొక వాయ వడలు వేసుకోండి. మీరు కలుపుకున్న పిండిని బట్టి ఎన్ని వాయలు వస్తే అన్ని వాయలు వడలు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అసలు మినప్పిండితో వేశారా నార్మల్ పిండితో వేశారా అని కూడా గుర్తుపట్టలేరు. అంత టేస్టీగా ఉంటాయి. చూడటానికి కూడా ఏమాత్రం తేడా ఉండదు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అండ్ లోపల కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ఈ ఇన్స్టెంట్ వడల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. Thank you for watching friends. Bye.